ఐపీఎల్ 2025లో Chennai super kings మాజీ కెప్టెన్ మహేంద్ర సింగ్ Dhoni ఆకట్టుకోలేకపోతున్నాడు. అత్యుత్తమ ఫినిషర్గా పేరొందిన తల ఇప్పుడు జట్టుకు భారంగా మారాడనే విమర్శలు వస్తున్నాయి. ఈ సీజన్లో 4 మ్యాచ్లాడి 76 పరుగులు మాత్రమే చేశాడు. ఈ నేపథ్యంలో Dhoni ఇక రిటైర్ అయ్యి యువ ఆటగాళ్లకు అవకాశాలు ఇవ్వాలనే డిమాండ్లు వస్తున్నాయి. చెన్నై ఆట తీరును విమర్శించే క్రమంలో Dhoni బ్యాటింగ్ వైఫల్యాన్ని హైలైట్ చేస్తూ పాకిస్తాన్ మాజీ క్రికెటర్ రషీద్ లతీఫ్ కీలక వ్యాఖ్యలు చేశాడు. Dhoni చాన్నాళ్ల క్రితమే రిటైర్ కావాల్సిందని, జిడ్డు బ్యాటింగ్ కారణంగా తన కీర్తికి తానే మచ్చ తెచ్చుకునే ప్రయత్నాలు మానివేయాలని సూచించాడు. వయసు మీద పడుతున్నా ఇంకా టీవీల్లో కనిపిస్తూ తన ప్రదర్శన బాగాలేదనే విమర్శలు వస్తూ ఉంటే తన గత కీర్తి మసకబారిపోతుంది కదా. 15 ఏళ్ల పాటు గొప్ప ఆటగాడిగా నీరాజనాలు అందుకున్నా ఇప్పుడిలా పేలవ ప్రదర్శన కనబరిస్తే యువతరానికి అంతగా రుచించదు. ఇప్పటికైనా జట్టు ప్రయోజనాల గురించి ఆలోచించి సరైన నిర్ణయం తీసుకోవాలి అని రషీద్ లతీఫ్ చెన్నై జట్టు యాజమాన్యానికి సూచించాడు.